హాయ్ హనీ, ఎక్కడికి వచ్చినావు?
హాయ్. ఇక్కడికి.
ఇక్కడికంటే బైకాడికి వచ్చినావా? ఏం చేస్తావు బైకాడ? అక్కడ కాయ కనిపిస్తుందా హనీ?
తప్పిస్తుంది.
దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు తెలుసా నీకు? ఏమంటారా
నాకు తెలియదు.
తెలియదా? నేను చెప్పాలా? చూపిస్తారా కాయని? దీన్ని ఏమంటారు తెలుసా? రామ సీతాఫలం అంటారు.
సీతారాం.
మనకి ఎంత పెద్ద చెట్టు ఉంది కదా, ఇంత పెద్ద చెట్టు ఉంది.
బుద్ధి చెట్టు
ఇక్కడ ఒక కాయ వచ్చింది కదా, ఇక్కడ కూడా ఉంది.
ఉంది.
ఇక్కడ ఇక్కడ.
తప్పుతలేను.
హాయ్ అందరికీ. అయితే ఇంతకుముందు మేము సీతాఫలం చూడ్డానికి వచ్చినాం. సీతాఫలం చూడ్డానికి వచ్చినాక సంబరం అనిపించింది, కానీ ఇక్కడ వెనకాలన్న వరి పొలాన్ని చూస్తే ముందేసుకున్న వాళ్ళేమో కోసుకుంటారు, అక్కడ వెనకేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏమో గిట్లున్నది.
మమ్మీ మమ్మీ అమ్మే
ఈ వానను చూస్తేనేమో పడేటట్టున్నది.
అమ్మే
మొత్తం వరి పొలం అయితే కింద పడ్డది. మొన్న మా దగ్గరనైతే భారీ వర్షం పడ్డది, వరి పొలం అంతా గిట్లా పడిపోయింది కింద, మొత్తం రాలినాయి వడ్లు. ఎంత మంచిగా ఉండనో మొన్నటిదాకానైతే. మొన్న అకాల వర్షం అయితే బాగానే పడ్డది
పడ్డది.
కదా.
హలో.
ఎట్లా పడ్ మొత్తం ఎట్లా పడ్డది హనీ వరి మొత్తం కింద పడ్డది కదా. మా బిడ్డ కూడా బాధపడుతుంది మాతోటి. చూసిరా ఫ్రెండ్స్ ఎట్లుంది, మొత్తం పడిపోయింది వరి అయితే.
అయిపోయింది. మమ్మీ
ఇదంతా అక్కడి నుండి మొదలు పెడితే ఇదంతా పడ్డది చూడురి, మొత్తం పడ్డది. అన్నందుకు ఇది ఒక్క పొలము మడైతే మంచిగా ఉంది, అంత కింద పడ్డది. ఏం మంచిగా లేదు ఈసారి. ఇంకా వర్షాలు అయితే ఫుల్ వచ్చేటట్టున్నాయి. ముందు వేసిన వాళ్ళు మంచిగా కోసుకుంటారని సంబరం అనిపిస్తే, వెనకేసుకున్న వాళ్ళు మంచిగా వండుతుంది అనుకుంటే మొత్తం వర్షానికి అయితే గిట్ల అయిపోయింది.
అత్త ఆపండి.
ఏమైంది హని మన వరికి గిట్ల పడ్డది,
అత్త పడ్డలే.
మొత్తం పడిపోయింది కదా. ఇంత ఊస తిరిగిందంటే ఇంత మొత్తం పొలం కింద పడ్డది. ఏం చేద్దాంరా?
ఏం చేస్తున్నారా?
మీ దగ్గర కూడా మెట్లున్నాయి వర్షన్లు? కామెంట్ సెక్షన్లో చెప్పండి.
చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయిర్రి. ఈ పొలం కూడా కొంచెం అక్కడక్కడ పడ్డది, ఇక్కడ కూడా పడ్డది. అంతటి ఎట్లున్నాయి తెలియదు కానీ మా పరిస్థితి అయితే గిట్లున్నది. ఏం చేద్దాం, వ్యవసాయం చేస్తే ఒకటి ఉంటుంది, చేయకపోతే ఒకటి ఉంటుంది కదా.
మేమైతే ఇప్పుడు వేరే పొలం కాడికి పోతున్నాం. అది కూడా ఘోరంగా పడ్డది, మొత్తం రాలినాయి వడ్లయితే. ఇటు సగం పడ మొత్తం పడ్డది. ఇప్పుడు అక్కడ మడి పడ్డదని అంటే ఇగో ఇక్కడ మడి మంచిగా ఉంది, ఇక్కడ మడి మంచిగా ఉందంటే ఇగో ఇదంతా పడ్డది. ఇప్పుడు చూడ్డానికి వచ్చినాయి ఇదంతా, ఇదంతా చూడ్డానికి వస్తే ఇక్కడ నుండి ఇదంతా మళ్ళీ పడ్డది.
నేను బోర్డు తీస్తాను. నేను మమ్మీ
ఇదో సగం పక్క మంచిగా ఉంది, అదో సగం పక్క పడ్డది.
మమ్మీ నీళ్ళే
కింద వడ్లు కూడా రాలిపోయినాయి, బాగానే వేడినాయి కదరా హని. ఇవన్నీ రాలినాయి. పొలమే మొత్తం కింద పడ్డదని అంటే వర్షానికి మొత్తం రాలిపోయినాయి, ఘోరం.
పోలమా
ఏమాకు హని అది? అదేమాకు ఏం తెంపుకోపోదాం? అదంతా పిచ్చి చెట్లు హని. దా వచ్చాయి అంత పిచ్చి చెట్లు అవి.
అంతే.
ఇగో ఇది కూడా మంచిగానే ఉంది, కానీ రాలిపోయినాయి వడ్లన్నీ రాలిపోయినాయి హని.
వద్దులా
నా బిడ్డ నేను వరి పొలం అయితే చూడ్డానికి వచ్చినాం. చూస్తా ఉంటే అది కూడా చెప్తుంది ఆమె కూడా, ఏమని అంటే మమ్మీ వడ్లన్నీ రాలిపోయినాయి కదా బాగాలేవు అని అంటుంది నాతోటి కూడా.
బాగాలేవు, బాగలేవు.
ఏమైంది హని వరికి?
అత్త బాలపోయింది.
మొత్తం పడిపోయింది, వడ్లన్నీ రాలిపోయినాయి కదా.
పాపం పడిపోయినాయి.
మరి అందుకే నువ్వు చదువుకొని జాబ్ చేస్తావా?
చేస్తా.
ఇది ఉండుడే పలస పలసగా ఉంది నారు మొత్తం, కానీ మొత్తము రాలిపోయినాయి కదా.
అడ్డు వచ్చినాయి మమ్మీ, అడ్డు వచ్చినాయి,
ఏమైంది నాని?
అడ్డు వచ్చినాయి
ఊసిపోయినాయి అన్నీ, వడ్లన్నీ ఊడిపోయినాయి. ఇగో మొత్తం రాలిపోయినాయి రా, బాగానే పోయింది ఇది, మళ్ళీ ఇంకా బాగానే పోయినాయి.
మమ్మీ. మమ్మీ గడ్డ కొట్టాను మమ్మీ, అలాగ గడ్డ కొట్టాను.
ఇదంతా బాగానే పోయింది. ఈసారి ఘోరం ఉంది, వర్షం ఏం చేస్తుందో ఏమోరా ఇక కదరా.
అన్ని లాసం
ఏం మంచిగా లేదు, వడ్లు మొత్తం రాలిపోతున్నాయి. ఇట్లుంది చేను అయితే.
ఏమిటి
ఏరినావా కింద? దొరికినాయా నీకు?
ఇక్కడ దొరికినాయి.
నాకు చెయ్యి చేతులే.
నువ్వు కన్నయ్య, నువ్వు ఏం చేస్తున్నావు కూర్చొని?
గడ్డి దిగుతుంది గడ్డి గడ్డి.
ఎవరా నాని? ఆడుకుంటుర్రు కదా మీరిద్దరు. కన్నయ్య ఇగో వెళ్దామా హనీ? దా.
అలా గడ్డి కొట్టుకుంటుంది.
ఆవులకు గడ్డి కోసుకోదామా? డాడీ అక్కడ కోసిండు దా.
కొయ్యాలి చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ కొట్టుర్రి, షేర్ చేయిర్రి. Thank you for watching.